வாய் கனகத்திரளே போற்றி, கைலை மலையானே போற்றி போற்றி. ஓம் நம சிவாய. சிவா திருச்சிற்றம்பலம். ஹரி ஓம் நம சிவாய.
దట్టమైన అడవిలో పట్టపగలే చీకటి అలముకుంది. ఒకవేళ ఇంతకుముందే ఉన్న వర్షం కురిసి ఆగిందేమో, దారి పొడవునా తడిగా ఉంది. రండి, మీరు కూడా నెమ్మదిగా వెళ్దాం.
బాబాజీ కేవ్కి కొంచెం సమీపంలోనే ఈ పాండవ ఖోలి ఉంది. కాకపోతే బాబాజీ గుహ వెళ్ళడం కన్నా ఇది చాలా కష్టం. 3.5 కిలోమీటర్లు కొండపైకి ఎక్కవలసి ఉంటుంది. ఎత్తైన మెట్లు. మరి సమీపించామేమో బహుశా. ఇక్కడ ఒక స్వాగత ద్వారం కనిపిస్తుంది చూడండి. ఇక్కడ స్వాగత ద్వారం మీద పాండవ ఖోలి. చాలా థిక్ ఫారెస్ట్, చాలా ఎత్తైన పర్వత కనుమ. కింద కొండలలో మేఘాలు అలముకొని ఉన్నాయి. ఎత్తుగా నడవడం వలన చల్లగా ఉన్నా కూడా చెమటలు పోస్తున్నాయి. బాగా దప్పిక అవుతుంది. సమీపించేశాము. ఈ స్వాగత తోరణం మీద ఖర్గపురి పాండవ ఖోలి అనుంది. అడవిలో నుంచి బయటికి వచ్చినట్లుగా ఉంది. ఇక్కడ కాస్త ప్రాంగణం విశాలమైన మైదానంలా ఉంది. ఏవో పెద్ద కట్టడమే కొద్దిగా కనిపిస్తుంది దూరంగా చూడండి. దగ్గరికి వెళ్ళాక మళ్ళీ చూద్దాం. ఇప్పుడు మనం దాటి వచ్చిన పర్వతాలు, అరణ్యం. ఖర్గపురి కాదు, ఇందాక సరిగా అర్థం కాలేదు బోర్డు. స్వర్గపురి పాండవ ఖోలి, పాండవ కోలి. ఇది చేరుకున్నాము. సుమారు 2 గంటలకు పట్టింది ప్రయాణం, 2 గంటల పైన.
இவர் வந்து சகாதேவ்.
தர்மா தர்மா தர்மமா பொழைக்க வையப்பா இந்த நாய.
தர்மா தர்மா.
தர்மமா இருக்கு வைய. பாருங்க வந்துட்டாரு பாருங்க. சாமி ஜி.
சாமி.
హరి హరి ఓం.
ஜி ஜி நாம.
పాండవులు
अरे धूप बत्ती था उसमें। फूल धूप बत्ती छी यार भाई लीजिए।
పంచపాండవులకు ప్రతీకగా ఇక్కడ 5 శిలలు కనిపిస్తున్నాయి. అందుకని దీనిని పంచపాండవ మందిర్ అంటారు. ఈ 5 శిలల రూపంలో ఇక్కడ ఉన్నాయి కదా, పంచపాండవులకు ప్రతీక. పంచపాండవుల పక్కనే ఒక మందిరం ఉంది. ఇందులో క్రియాయోగ గురు పరంపర చిత్రపటాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న మూర్తులు ఏమిటో మరి తెలియలేదు. ఒక పక్క వశిష్ఠ మహర్షి మందిరం ఉంది. వశిష్ఠ మహర్షికి ఎదురుగా మరొక మందిరం కనిపిస్తుంది. అదేమిటో చూద్దాం. ఇక్కడ దారి పొడవునా ఎక్కువ ఈ చామంతి పువ్వులు కనిపిస్తూ ఉంటాయి అడవిలో కూడా. అలానే తీగ గులాబీలు. హనుమాన్ మరియు రాధాకృష్ణ మందిరం. ఈ రాధాకృష్ణ మరియు హనుమంతుని మందిరం పక్కనే ఒక మహనీయుని సమాధి మందిరం ఉంది. మహంత్ బల్వంత్ గిరిజీ మహారాజ్ మనోకామనా మందిర్ అని ఉంది. ఇది వారి సమాధి. సమాధి పైన వారి మూర్తి. మహంత్ బలవంత్ గిరిజీ.
చుట్టూ చక్కని రమణీయమైన ప్రకృతి వాతావరణంలో ఇది నెలకొని ఉంది. పాండవ ఖోలీలో భోజనం ముగించుకొని ఇక్కడికి సమీపంలో ఉన్న తపోవనం వెళ్తున్నాము. పాండవులు తపస్సు చేసిన స్థలం కనుక దాన్ని తపోవనం అంటారట. ఈ కొండల్లో భోజనం కూడా ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా ఇంత ఇవ్వమని అడగకుండా తోచినంత ఇవ్వమన్నారు. కిచిడి లాంటి బియ్యంతో చేసిన పదార్థం పెట్టారు. అత్యద్భుతమైన సుందరమైన రమణీయమైన ప్రకృతి దృశ్యాలు, మేఘావృతమైన పర్వతాలు.